హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మా సాయి అసలు కార్ తీసుకురావడం మానేస్తాం, అది తీసి ఓపెన్ చేసేదాకా ఊరుకోడు చూడు. వాళ్ళ నాయనమ్మ పండగ ముందు రోజు శ్రీశైలం వెళ్ళి ఈ కారు కొనుక్కొచ్చిందనమాట. తీసుకొచ్చిందో లేదో ఎమ్మటే దాన్ని ఓపెన్ చేశాడు. దాన్ని ఇంకా ఓపెన్ చేసి ఆడుకొని దాన్ని ఎరగొట్టేదాకా వాడు ఊరుకోడు. Hi friends, welcome back to my channel HRS ideas. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా టుడే వీడియో వచ్చేసి శివరాత్రి రోజు వీడియో అనమాట. ఇక్కడ మా సాయిని వీడియో దిగుదాం, ఫోటో దిగుదాం రా సాయి అన్న పిలుస్తున్నా రావట్లేడు, కూర్చున్నాడు. వాళ్ళ నాన్న మీద అలిగిండు, ఇప్పుడు దాకా నా మీద అలిగిండు, నెక్స్ట్ వాళ్ళ నాన్న మీద అలిగిండు. ఇక్కడ వచ్చేసి కుండీలలో అత్త పూల చెట్లు అయితే నాటిందనమాట. ఇంకా గులాబీ పూలు, శంకు పూల చెట్టు, అవి కలబంద అని వేరువేరుగా నాటింది, బాగున్నాయి అనమాట. కాకపోతే గులాబీ చెట్లు అయితే అవి పొడవుగా పెరుగుతున్నాయి కానీ గులాబీ పూలు అయితే రావట్లేవు. తీసుకున్నప్పుడు అయితే నిండుగా ఉన్నాయి గులాబీ పూలు, కానీ తీసుకొచ్చి ఇంటికి వచ్చిన తర్వాత రోజుకొకటి అంటే రోజుకొకటైనా పూసిద్దేమో అనుకున్నాను నేను. అది అమాసకు ఒకటి పుణ్యానికి ఒకటి పూసింది. ఇప్పుడైతే అది కూడా లేదు, తాటి చెట్టు పెరిగిపోతుంది కానీ పూయను కూడా పూయట్లేదు. సరేలే అని ఇంకా నెక్స్ట్ ఇంకా శంకుపూల చెట్టు ఉందన్నమాట. శివునికి శంకుపూల చెట్టు, శంకుపూలు అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఆ పువ్వు ఉందేమో చూసి దేవుని దగ్గర పెడదామని అయితే చూసాను అనమాట. ఒక్కటైతే ఒక్కటి దొరికింది ఫ్రెండ్స్. ఇంకా అది పెట్టేసి నేను దీపారాధన చేసి ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అంటే ఇంకా విడిగా పూలు అయితే తీసుకున్నానండి, చామంతి పూలు, గులాబీ పూలు. చామంతిలు గులాబీ పూలు పెడితే ఎంత బాగుంటుందో కదా, నిండుగా ఉంటుంది, అందంగా ఉంటుంది దేవుడి గది మొత్తం. నాకు ఇలా పెట్టి పూజ చేయడం అంటే చాలా ఇష్టము. నేను ఆల్రెడీ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయికి స్నానం చేయించి అప్పుడు మళ్ళీ హారతి ఇచ్చాను అనమాట. ఇదిగో ఇలా చూడండి, నేను ఇంటి ముందు అంటే పండగ కదా అని ముగ్గేసి కలర్స్ అయితే వేసిన అనమాట. చాలా బాగుంది ముగ్గు కూడా. దాన్ని నేను ఏదో అన్నానని పోయి ముగ్గును తుడిపేశాడు, మొత్తం ముగ్గును తుడిపేసి వచ్చి ఇంట్లో కూర్చున్నాడు. ఇంక అట్లుంటుంది మా సాయితో, చాలా అల్లరి చేస్తాడు, చిన్నగా అల్లరి చేయడు. ఇక్కడ ఏదో బొమ్మలు గుర్తొచ్చినాయి, డ్రాయింగ్ వేస్తున్నారు చూడండి. ఇంకా ఎప్పుడైనా హోంవర్క్ గుర్తొచ్చింది అనుకో, అప్పుడు వచ్చి ఇంక ఇలా డ్రాయింగ్ వేయడం, హోంవర్క్ రాయడం చేస్తాడు. చూడండి ఇప్పుడు మా దేవుడి గది అయితే చూపిస్తాను. ఇక్కడ నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో, ఏమేమి ఫ్రూట్స్ పెట్టానో అయితే చూపిస్తాను చూడండి. నేనైతే డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, అలాగే యాపిల్, వాటర్ మిలన్ అవి అయితే పెట్టేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేశాను. చూడండి చామంతి గులాబీ పెడితే ఎంత బాగున్నాయో ఫొటోస్కి.
దేవుడి ఫోటోలకి ఎట్టయినా రెండు కాంబినేషన్లో పెడితే బాగుంటుంది. అచ్చం చామంతిలు పెట్టినా బాగుండు, అచ్చం గులాబీలు పెట్టినా బాగుండు. రెండు పెడితే అసలుకి నిండుతనం అంటే అయ్యే అసలుకి చాలా బాగుంటాయి. నాకు ఇలా పెట్టుకొని దీపారాధన చేయడం అంటే చాలా ఇష్టం అసలు. ఇలా అయితే ఇంకా మా శివరాత్రి రోజు పూజ అయితే కంప్లీట్ చేసిన అనమాట. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ ఇంకా వంట అయితే చేయాలి కదా. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టేశాను. కడిగి పెట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత కర్రీ కోసం నేను మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నా. ఆల్రెడీ నేను యూట్యూబ్ ఛానల్లో నా వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేసిన, ఇది మిల్ మేకర్ కర్రీ. ఇది మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా కదా అని వీడియో తీసిన అనమాట. మా ఇంట్లో మ్యాక్సిమం మిల్ మేకర్ కర్రీ, గుత్తి వంకాయ, సాంబారు, చికెన్ అలాంటివి ఉంటాయి. అయితే ఈరోజు పండగ కదా, అందుకని మిల్ మేకర్ కర్రీ అయితే చేయమన్నారు, అందుకనే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి అసలు మిల్ మేకర్ కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి ఎప్పుడైనా, బాగుంటుంది. దీని మిల్ మేకర్ కర్రీకి కావాల్సిన ఏమంటే అంటే దీనికి ఫస్ట్ మనము ఒక పేస్ట్ అయితే చేసి పెట్టుకోవాలి. ఏంటంటే పల్లీలు, అలాగే దాంట్లో చెక్క, లవంగాలు, టమాటా వేసి మనం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. దానికోసం అయితే తీసిన అనమాట. చెక్క, లవంగాలు అవన్నీ తీసిన, పల్లీలు కూడా తీసిన అనమాట. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని దాంట్లో మరిగిచ్చిన హాట్ వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకొని దాంట్లో మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న మిల్ మేకర్స్ని వేసి ఒక 10 నిమిషాలు ఉంచాలన్నమాట. చేయి పెట్టొద్దు, నేను చేయి పెట్టగలుగుతున్నా, చేయి కాలింది, అందుకని స్పూన్ తీసుకుంటున్నా. ఇంకో ఇలాగా స్పూన్తో కొంచెం కలబెట్టి మనమైతే పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. వీటిని విడిగా మనము ఉడకబెట్టొద్దు. ఇలా హాట్ వాటర్ తీసుకొని దాంట్లో ఒక 10 నిమిషాలు ఉంచితే అవి బాగా ఉబ్బుతాయి అన్నమాట. ఒక 10 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. తర్వాత ఒక పాత్ర అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేసి దాంట్లో పల్లీలు, చెక్క, లవంగాలు, పల్లీలు మనకి ఎంత గుజ్జు కావాలో దానికి సరిపడా పల్లీలు అయితే తీసుకోవాలి. మరీ కొంచెం తీసుకోకూడదు, మరీ ఎక్కువ తీసుకోకూడదు అనమాట. మీడియంగా తీసుకొని వాటిని అయితే ఇంకా కొంచెం దోరగా వేపాలన్నమాట. బాగా వేపి వాటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అంతలోపు మనము దానికి సంబంధించినవన్నీ టమాటా కానీ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేగినాయి కదా, అవన్నీ వేగిన వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. కొంచెం ఆరాలి కదా మనం పేస్ట్ చేయాలంటే. ఆరడానికి ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొంచెం ఆరేంత వరకు ఉంచి నెక్స్ట్ మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో పల్లీలు కొంచెం మిక్సీ పట్టిన తర్వాత టమాటాలు వేసి మనం వాటిని పేస్ట్ అయితే చేయాలన్నమాట. దానికోసం అవి ఆరేంత వరకు పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు పక్కన పెట్టాక అవి అయితే సన్నగా తరుముకోవాలన్నమాట. ఇవి అయితే పేస్ట్ చేయము, ఎందుకంటే అన్నీ పేస్ట్ చేస్తే బాగుండదు. పచ్చిమిర్చి, ఉల్లిపాయ మటుకు కొంచెం సన్నగా తరుముకోవాలి, మరీ పెద్దగా తరుముకోకుండా సన్నగా అయితే తరుము పక్కన పెట్టుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా వీడియోలో, అదేవిధంగా సన్నగా తరుముకోవాలి. ఎలాగైనా ఆడవాళ్ళకి ఇంట్లో పని చేసే కొద్దీ వస్తూనే ఉంటుంది. ఎంత పని చేసినా కానీ ఇంకా పని వస్తూనే ఉంటుంది అనమాట. మామూలుగానే పని ఉంటుంది, ఇంకా పండగ అంటే ఇంకా డబుల్ ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు ఉంటే ఇంకా దానికి త్రిబుల్ ఉంటుంది. మా సాయి లాంటి వాళ్ళు ఉంటే దానికి త్రిబుల్ ఉంటుంది. ఇప్పుడైతే మా సాయి కింద సన్ని దగ్గర ఆడుకోవడానికి వెళ్ళినట్టున్నాడు, లేడు, అందుకనే ప్రశాంతంగా ఉంది, లేకపోతే గోల గోల చేసేవాడు. ఇంకా ఇప్పుడు పాత్ర అయితే తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా తాలింపు అయితే పెట్టేసుకోవాలన్నమాట. దీని గురించి మీకు అసలు అర్థం కాకపోయినా, దీని గురించి ఏమన్నా కావాలి అన్నా నేను ఒక వీడియోలో అయితే పూర్తిగా అప్లోడ్ చేశాను, ఒకసారి దాంట్లో చెక్అవుట్ చేయండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడైతే ఇంకా తాలింపు అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఆల్రెడీ మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి కొంచెం మగ్గనియ్యాలన్నమాట. పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేసి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, పల్లీలు, చెక్క, లవంగాలు, అలాగే టమాటా మొత్తాన్ని పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట మిక్సీ జార్లో. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ అయితే చేసి పెట్టుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా మగ్గే ఉల్లిపాయ పచ్చిమిర్చి దాంట్లో కొంచెం పసుపు అయితే యాడ్ చేయాలి. పసుపు వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మొత్తాన్ని నెక్స్ట్ దాంట్లో వేయాలన్నమాట. ఈ పసుపు వేసుకున్న తర్వాత వేయాలి, ఎందుకంటే అప్పుడే కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు అవి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకుందాన్ని అయితే దాంట్లో వేసేయాలన్నమాట. మొత్తం వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి. ఇంకా దాంట్లోనే కొంచెం వాటర్ పోసి మొత్తం కలబెట్టేసి ఇంకా ఆ వాటర్ అయితే యాడ్ చేయాలన్నమాట. అప్పుడే మనకు గుజ్జు బాగా వస్తుంది. వాటర్ అంటే ఇనికి పైకి కొంచెం నూనె నూనెగా తేలుతుంది అనమాట. ఆ తేలేంత వరకు కొంచెం ఉడకనివ్వాలి, అది పచ్చి వాసన అంతా పోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది అనమాట కర్రీ. ఇలా వాటర్ అయితే యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి మనం దాంట్లో కొంచెం కారం అయితే ఒక స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత కారం కావాలనుకుంటే అంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఎక్కువ స్పైసీ కావాలనుకున్నప్పుడు ఎక్కువ వేయాలి, మనం ఎక్కువ తినలేము తక్కువే తింటామన్నప్పుడు కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. మా ఇంట్లో అయితే స్పైసీ ఎక్కువ తింటారులేండి, అందుకని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటాను నేను. ఇంకా అలాగే సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని కొంచెం బాగా మగ్గనియ్యాలన్నమాట.
నేను చెప్పింది మీకు అర్థమవుతుంది అనుకున్నాను. ఒకవేళ అర్థం కాకపోయినా నా వీడియోలో ఉంటుందన్నమాట. ఇది మిల్ మేకర్ కర్రీ, ఒకసారి చెక్అవుట్ చేయండి, బాగుంటుంది కర్రీ అయితే. వాటర్ వేసాం కదా, ఆ వాటర్ కొంచెం ఇనికేంత వరకు మనం మూత పెట్టేసి పక్కన పెట్టేయాలన్నమాట. ఇంకా పక్కనే రైస్ కూడా అయిపోయింది. అది కొంచెం ఇనికిన తర్వాత ఆల్రెడీ మనం మిల్ మేకర్ పక్కన పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి, రైస్ అలాగే మిల్ మేకర్ కర్రీ కూడా అయిపోయింది. సారీ అండి, మిల్ మేకర్ వేయడం చూపించలేదు, అది క్లిప్ ఎక్కడో మిస్ అయింది. ఇంకా నెక్స్ట్ బటర్ మిల్క్ అయితే చేశాను. ఇంకా వంటగది చూడండి ఎలా ఉందో. వంట చేసిన తర్వాత అవన్నీ కట్ చేసాం కదా, అవన్నీ ఇంకా సింక్ నిండిపోయింది అనమాట. అవన్నీ తోమేయాలి బాసనలు. ఇంకా మొత్తం ఇంకో బాసనలన్నీ తోమేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉందో. వంట అయితే చేయంగానే ఫస్ట్ బాసనలు అయితే నేను తోమేసి పక్కన పెట్టుకుంటాను. ఇంకా నైట్కి అయితే ఇంకా గెనుసుగడ్డలు అయితే నానబెట్టాను అనమాట, సాయంత్రం గెనుసుగడ్డలు ఉడకబెట్టడానికి. ఇలా అయితే మా ఆఫ్టర్నూన్ అయిపోయింది పని. ఇంకా సాయంత్రం గెనుసుగడ్డలు ఉడకబెట్టేసి ఇలా ఉడకబెట్టిన వాటిని ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను అనమాట. ఒక 3 తీసుకొని ఫస్ట్ దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఇలాగే ఈవినింగ్ టైంలో కూడా మళ్ళీ దీపారాధన చేసుకుని అగరబత్తులు అయితే ముట్టించాను అనమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వేరే వాళ్ళకి త్వరగా రీచ్ అవుతుంది. subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.